ఈ మధ్యకాలంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నటువంటి పిఆర్ స్టంట్స్ ఏవైతే ఉంటాయో అవి ఇంతకుముందు ఎన్నడూ తన హయాంలో, అంటే ఇంతకుముందు ఎన్నడూ తను ముఖ్యమంత్రిగా పనిచేసినప్పుడు చేసి ఉండరు ఈ స్టంట్లు అనేటివి. కానీ ఈ మధ్య ఎందుకు చేస్తున్నారో అర్థం కావట్లేదు. ఆ సార్ చేసే స్టంట్లే అర్థం కావట్లేదంటే వాళ్ళ అఫీషియల్ ట్విట్టర్ హ్యాండిల్ నుంచి, సోషల్ మీడియా హ్యాండిల్స్ నుంచి వాళ్ళ అడ్మిన్లు పెట్టే ఎలివేషన్స్, ఈ పిఆర్ స్టంట్స్కి వాళ్ళు టైప్ చేసే స్క్రిప్ట్లు, ఎలివేషన్స్ మీకు నాకు కాదు, కరడుగట్టిన వాళ్ళ పార్టీ కార్యకర్తలకు, చంద్రబాబు సార్ అభిమానులకు కూడా విసుగు పుట్టిస్తుంది. వాళ్ళ కింద కామెంట్లకు వెళ్ళి అరుస్తూ ఉన్నారు, అరే ఆపరా రే నువ్వు, అడ్మిన్ ఎవరు మార్చండి, చంద్రబాబు సార్ని తిట్టించాలని కంకణం కట్టించుకున్నట్టున్నారు. ఈ పిఆర్ స్టంట్లు, దీనికి మళ్ళీ ఎలివేషన్స్ ఒకటి అని. తాజాగా వైఎస్ఆర్ కడప జిల్లాకి వెళ్ళారు ముఖ్యమంత్రి గారు పింఛన్ పంపిణీ కానీ జమ్మలమడుగు నియోజకవర్గానికి వెళ్తే వాళ్ళ ట్విట్టర్ హ్యాండిల్లో ఒక వీడియో పోస్ట్ చేశారు. వీడియో చూసే కంటే ముందు పైన ఏం రాశారు? బుల్లెట్ ప్రూఫ్ కారు వదిలి ఆటోల్లో సామాన్యుడిలా వెడలి, ఆహా వదిలి వెడలే, బుల్లెట్ ప్రూఫ్ కారు వదిలి ఆటోలో సామాన్యుడిలా వెడలి ప్రజల కోసం ప్రజల మధ్య ముఖ్యమంత్రి చంద్రబాబు గారు జమ్మలమడుగు మండలం గూడెం చెరువులో ప్రజావేదిక వద్దకు ఆటోలో చేరుకున్న ముఖ్యమంత్రి అని చెప్పి ఒక వీడియో. ఫస్ట్ ఈ వీడియో చూడండి, ఈ వీడియో చూడండి. ఆటోలో పోతున్నారు, యాడికి పోతున్నారు? ఒట్టి ఆటో ఫోటో స్టూడియో షూట్ కోసమే ఉంది. మధ్యలో వెనక సీట్లో కూర్చున్నారు సారు, ఆ పక్కనే సారు బస్సు ఉంది, ఆడే మీటింగు పక్కనే. ఆ వెనకల దిగి ముందు ఎందుకు కూర్చున్నారు? మళ్ళీ ఆడికి వచ్చేసినారు కదా ఫోటోల కోసమా? రైట్, ఫోటోల కోసం. రెండు ఏళ్ళు పెట్టేసారు ముందరకు వచ్చి సారు, చూడు ఫోటోల కోసం అంతే. ఆటో డ్రైవర్కి డబ్బులు ఇచ్చి పంపించేసిండ్రు. యాడా బుల్లెట్ ప్రూఫ్. ఇంకోసారి చూడండి, నిర్మానుష్యంగా ఉంది. అంటే ఆడనే ఆ ఆటోని రప్పించినారు, ఆటో ఎక్కినారు ఫోటోల కోసం. ఆ వెనకలే వాళ్ళు బ్లాక్ క్యాట్ కమాండర్స్ తుపాకులు పట్టుకో ఉన్నారు. ఆ చూడండి వెనకలే చంద్రబాబు సార్ బస్సు ఉంది. యాడా సామాన్యుడిలా పోయినరు, యాడికి పోయినరు, మళ్ళీ ముందు సీట్లు ఎందుకు కూర్చున్నారు? మరి ఇంత పబ్లిక్గా పిఆర్ఎస్ అవసరం, వెనకలు కూర్చున్నారు, దిగిపోవచ్చు కదా అక్కడికి. మళ్ళీ ముందు కూర్చొని ఫోటోలకు పోజ్ ఇచ్చి వీళ్ళు ఇంకా ఈ పాట పెట్టారు అరుణాచలంలో, కొట్టు ఢీ కొట్టు అనే పాట ఏదో పెట్టినట్టున్నారు. మరి ఇంత పిఆర్ స్టంట్స్ అవసరం? ఆటికి ఒక ఆటో రప్పించి ఆయన రోడ్డు మీద తిరిగారా?
జనంలో ఏమన్నా ఆటో ఎక్కిపోయినట్లు బెంచ్ ఇక్కడి నుంచి అక్కడికి, అక్కడి నుంచి ఇక్కడికి, ఇక్కడ ఆర్టీసీ బస్ స్టాండ్ నుంచి కోటేటి సర్కిల్ వరకు పోయినట్లు పోయినాడా? పోయినారా? ఏం కాదు కదా, ఆడదిగి ఆడే పోయినారు. అదే పిఆర్ స్టంట్. మళ్ళీ బుల్లెట్ ప్రూఫ్ కారు వదిలి ఆటోలో సమయం ఆడ వదిలినారు, చుట్టూ బుల్లెట్ ప్రూఫ్ వాళ్ళు పట్టుకునే ఉన్నారు. ఇక ఎందుకంటే బాబు ఇవన్నీ ఆ కింద కరుడు కట్టిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కదా, అయ్యా మేము సోల్లేకున్నాం, మీరు మంచిగా పాలన చేస్తే చాలు, ఇవన్నీ మీకు వద్దు, సెట్ అవ్వని అని చెప్పి పెడుతూ ఉన్నారు. ఎందుకు జనరల్గా ఎందుకు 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 చంద్రబాబు సారు ఇంత పిఆర్ స్టంట్స్ చేస్తున్నట్లు, దేనికోసం ఇవన్నీ, దేనికోసం ఇవన్నీ ఏమో మరి.